కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ ఆదేశాల మేరకు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపల్లి కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో పలు అంశాలపై తనిఖీలు కొనసాగించారు. పాత నేరస్తులు అద్దెకు ఇల్లు తీసుకుని నివసిస్తున్నారా అని ఆరా తీశారు. సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో నలభై మూడు బైకులు, రెండు ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు స్థానిక ప్రజలకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు జరుగుతున్న తీరును వివరించి, సైబర్ నేరానికి గురైనట్లయితే వెంటనే స్పందించి నేరం జరిగిన గంట లోపల పంతొమ్మిది వందల ముప్పై నంబర్కు ఫోన్ చేయడం ద్వారా తస్కరించబడిన సొమ్మును ఫ్రీజ్ చేసి తిరిగి పొందవచ్చని తెలిపారు. మాదక ద్రవ్యాలను దుర్వినియోగం చేయడం, వాటిని అక్రమంగా రవాణా చేయడం, అమ్మకం, వినియోగించడం చట్టప్రకారం నేరమని పోలీసులు స్పష్టం చేశారు. She team inspector Srilatha మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న మోసాల గురించి విద్యార్థినులకు వివరించారు. ముఖ్యంగా అమ్మాయిలు తమ ఫోటోలను నమ్మి ఎవరికీ పంపవద్దని, అలా పంపిన ఫోటోలను అడ్డుపెట్టుకుని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని హెచ్చరించారు. విద్యార్థులకు రోడ్డు భద్రతా నియమాలను గురించి అవగాహన కల్పించారు. బాధ్యతగా ట్రాఫిక్ నియమాలను తప్పనిసరిగా పాటించాలని, రోడ్డు ప్రమాదాల నివారణకు కృషి చేయాలని తెలిపారు. చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని కమిషనర్ గౌస్ ఆలం హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వ్యక్తులపై సమాచారం అందించాలని ప్రజలను కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ఏదైనా సమాచారం ఉంటే డయల్ వంద ద్వారా లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలంతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానికులు, విద్యార్థులు మరియు అధికారులంతా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీ వెంకటస్వామి, ఇన్స్పెక్టర్లు నిరంజన్ రెడ్డి, శ్రీలత, పుల్లయ్య, ప్రదీప్ కుమార్లతో పాటు దాదాపు నూట యాభై పోలీసులు, అధికారులు, సిబ్బందులతో పాటు ఐదు వందల మంది స్థానికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటిని వాడడం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్గు రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్గు రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you, thank you one and all.
రూపకంగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నేరాలు ఇవి అని అంటే యూత్కి సహజంగా ఎంప్లాయ్మెంట్ కొరకు సెర్చ్ చేస్తూ ఉంటాం. అది అట్లనే సమ్ లింక్ పంపించి మా దగ్గర ఈ టాస్క్ ఇస్తాం, దీన్ని మీరు కనుక అటెండ్ చేస్తే చి- చాలా సింపుల్ టాస్క్లు ఉంటాయి, అది అటెండ్ చేస్తే ఇట్లా డబ్బులు వస్తాయని చెప్పేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ముందు వాడి మాట చెప్పిన ప్రకారం చేస్తారు. ఆ తర్వాత మీకు తెలియకుండానే వాడిని ఆ, ఏంటి వాడి కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. అది అట్లా చాలా మంది ఆ, చాలా మంది రోజు లక్షల రూపాయలు కోల్పోతున్న వాళ్ళు ఉన్నారు. అది దాంట్లో ఆ, చదువుకుని వాళ్ళనే కాదు, అది చదువుకున్న వాళ్ళు. అసలు మొన్న నైతే ఒక అడ్వకేట్ అడ్వకేట్ దాదాపు ఫోర్ ల్యాక్స్ కూడా కొట్టుకున్నాడు. అది అట్లా ఇటువంటి సందర్భంలో వాళ్ళకు బలైన వాళ్ళు లేకుంటే వాళ్ళ.
మోడస్ ఆపరండి ఏంటి అంటే, ఫస్ట్ మీకు భయపడి పెడతారు. మీ అకౌంట్ బ్లాక్ అయింది, మీ ఆధార్ కార్డ్ నంబర్ లో వేరే సిమ్ అలాట్ అయింది, ఆ సిమ్ యూజ్ చేసి ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు, మీ మీద పోలీస్ కేసు అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్తారు. అది నమ్మకండి. భయపడి మీరు ఏమైనా ఉంటే అతను ఏమైనా చెప్తే అదే చేస్తారు. అది వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. సో ఇట్లా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ వీడియో కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి. కొంతమంది వాట్సాప్ వీడియో కాల్లో కూడా మీరు అది ఓపెన్ చేస్తే sexually explicit material they will display. ఇది కాకుండా ఒక ఫేక్ పోలీస్ ఆఫీసర్ కూడా వాట్సాప్ వీడియో కాల్లో వస్తారు. నేను చెప్తారు, మీ మీద ఇన్ని నోటీసులు వచ్చినాయి, మీ ఆ, మీద ఇది క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది, మీ కొడుకు మీద అయింది, ఇట్లా భయపడి చాలా మంది ఇట్లా డబ్బు ఇస్తున్నారు. We call it digital arrest. కానీ అన్ని ఫేక్. ఎవరైనా పోలీస్ ఆఫీసర్ వీడియో కాల్ చేసి ఇట్లా చెప్పరు. సో దీని గురించి నమ్మకండి. సెకండ్, మీకు ఏమైనా మెసేజ్ వస్తే, అది ఏమైనా సస్పిషియస్ లింక్ వస్తే అది క్లిక్ చేయకండి. ఇట్లా ఏమైనా అయితే ఇమీడియట్ గా ఫ్లైట్ మోడ్ లో పెట్టండి. Don't share information. Simple solution ఇది. స్మార్ట్ ఫోన్ యూజర్ జాగ్రత్తగా ఉండాలి. దాని కాలనీలో జరుగుతున్న ఇష్యూస్ గురించి ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ గాంజా ప్రాబ్లం ఉంది. రెండు కేసెస్ కూడా అయింది. రెండు కేసెస్ రెండు కేసెస్ కూడా అయింది. అందరికీ తెలుసు, ganja is a banned product. మన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తుంది ఇది. అండ్ దీనివల్ల అడిక్షన్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం జనాలకి వస్తుంది. స్పెషల్లీ యంగ్ పీపుల్కి మీ పిల్లల ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. సో గాంజా గురించి మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము, అవేర్నెస్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్. కానీ మీ ఏరియాలో కూడా ఎప్పుడైనా ఈ టైప్ ఇన్ఫర్మేషన్ వస్తే, ఎవరైనా ఇట్లా గాంజా అమ్మిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. చాలా మంది మీద ఇక్కడ కేసు పెట్టడం కూడా జరిగింది. ఇంకా ఒకటి చాలా మందికి తెలియదు, గాంజా సెల్లింగ్ is offence, కానీ కన్జ్యూమ్ చేస్తే కూడా, త్రాగటం కూడా ఆఫెన్స్ ఉంది. అది కూడా మన దగ్గర డ్రగ్ టెస్ట్ కిట్ ఉంది. అది టెస్ట్ కిట్ లో వస్తుంది, ఎవరెవరు గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారు వాళ్ళ మీద కూడా సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద కేసు అవుతుంది. అది కూడా అందరికీ అవేర్నెస్ కోసం చెప్తున్నా. ఇది కూడా ఆఫెన్స్ ఉంది, చాలా మందికి తెలియదు. అండ్ ఇక్కడ ఉన్న పెద్ద మనిషి అందరితో రిక్వెస్ట్, మీ పిల్లలకి గైడ్ చేయండి. హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఆఫ్ డ్రగ్ గురించి ఆల్రెడీ పుల్లయ్య ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. Guide your children, they should not take this drug. ఇది చాలా అడిక్టివ్ ఉంటాయి అండ్ ఇది తీసుకుంటే మీ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. తర్వాత సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ జరిగింది. ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ ప్రాబ్లం అంటే మెయిన్ హైవే ఉంది విలేజ్ లో, కరీంనగర్ టు జగిత్యాల రోడ్ ఉంది. మెయిన్ రోడ్ లో చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. యాక్సిడెంట్స్ రీజన్స్ రకరకాల రీజన్స్ ఉంటాయి, కానీ ముఖ్యం రీజన్స్ హ్యూమన్ ఎర్రర్ వల్ల జరుగుతుంది. హ్యూమన్ ఎర్రర్ ఏముంటాయి అంటే బండి ఉంది, ఖాళీ రోడ్ ఉంది, ఓవర్ స్పీడింగ్ చేస్తారు. కానీ సడన్ గా వెహికల్ వస్తే ఆ వెహికల్ కంట్రోల్ కి రాదు, అప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంది. Then drunk and driving వల్ల ఆల్కహాల్ త్రాగిన తర్వాత చేస్తారు, స్పెషల్లీ టూ వీలర్ లో, అది కూడా చాలా dangerous. So road accident avoid చేయాలి అంటే రోడ్ సేఫ్టీ ప్రిన్సిపల్స్ అన్ని ఫాలో చేయాలి. ప్లస్ పెడిస్ట్రియన్ కిల్లింగ్ కూడా జరుగుతుంది. పెడిస్ట్రియన్ అంటే మీరు బై వాక్ వెళ్తున్నారు, సడన్ గా vehicle will come and hit hit ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి? అది మెయిన్ రోడ్ ఇది, మీ పిల్లల్ని కూడా గైడ్ చేయాలి. మెయిన్ రోడ్ దగ్గర వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ నుంచి వెహికల్ వస్తున్నాయి అది మొత్తం చూసి రోడ్ క్రాస్ చేయాలి. మీ పిల్లలకి ఫ్యూచర్ గురించి ఆలోచించండి. ఎట్లా సడన్ గా లైఫ్ పోతుంది, మీకు మీ ఫ్యామిలీకి నష్టం జరుగుతుంది. మేము మా తరఫు నుంచి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము, ఎక్కడెక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అన్ని హాట్స్పాట్ ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకుంటున్నాం. కానీ మీ తరఫు నుంచి కూడా ఇది ఉండాలి, స్పెషల్లీ యంగ్ పిల్లలకి. స్కూల్లో కూడా ఇది మీకు రోడ్ సేఫ్టీ మెజర్స్ గురించి చెప్తారు. రోడ్ క్రాస్ చేయాలి అంటే జెబ్రా క్రాసింగ్ లో చేయాలి, రోడ్ క్రాస్ చేయాలి అంటే రెండు సైడ్ చూడాలి, ఆ తర్వాత రోడ్ క్రాస్ చేయాలి. చాలా మంది ఇక్కడ లెస్ దెన్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు, కానీ మీరు బైసైకిల్ సైకిల్ కూడా వాడతారు కదా, సైకిల్ కూడా వాడేటప్పుడు మీరు కూడా రోడ్ యూజర్. ఆ రోడ్ లో ఇంకా two wheeler, four wheeler, bus users కూడా ఉన్నారు. సైకిల్ డ్రైవ్ చేసినప్పుడు కూడా ఎట్లా చేయాలి, ఏ ప్రిన్సిపల్స్ ఫాలో చేయాలి, రోడ్ సేఫ్టీ మెజర్స్ అది ఖచ్చితంగా ఫాలో చేయాలి.
Main thing is hundred percent attention ఉండాలి. మీది డైవర్టెడ్ అటెన్షన్ ఉంటే, మీరు ఫోన్ లో మాట్లాడితే, కొంతమంది ఎయిర్ పాడ్స్ ఇయర్ పాడ్స్ పెట్టి they will listen to music. దీనివల్ల కూడా వెనక నుంచి వ- వచ్చిన బండి సౌండ్ మీకు రాదు. ఈ టైం కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో రోడ్ లో మీరు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ రోడ్ మీద ఉండాలి. ఫోన్ లో మీరు మాట్లాడితే, ఇయర్ ఫోన్ మీ ఇయర్స్ లో ఉంటే, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తే all thing are dangerous thing. ఈ ఊరిలో స్పెషల్ రోడ్ యాక్సిడెంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి దీని గురించి స్పెసిఫిక్ గా నేను చెప్తున్నాను. ఇది కాకుండా ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ లో total I think forty four vehicles seize చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వెహికల్స్, వెహికల్ ఓనర్స్ తో రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించండి. కరీంనగర్ సిటీలో ఆ, ఇది బైక్ థెఫ్ట్స్ కూడా చాలా జరుగుతుంది జరుగుతున్నాయి. ఆ, దీనివల్ల ఇది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఎవరైనా స్టోలన్ బైక్స్ వాడుతున్నారా లేదా, సెకండ్ హ్యాండ్ బైక్ కొంతమంది పర్చేస్ చేస్తారు. పర్చేస్ చేసినప్పుడు మీరు చెక్ చేయాలి మొత్తం డాక్యుమెంట్స్, అతని ఓనర్ వేరే ఓనర్. కొంతమంది దొంగలు ఇట్లా దొంగతనం చేసిన తర్వాత సెకండ్ హ్యాండ్ లో బైక్ అమ్మేస్తారు. దాన్ని మీరే వాడతారు. మీరు వాడినప్పుడు మనకి తెలిస్తే పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు, దాన్ని మీ మీద కేసు అవుతుంది. ఈ టైప్ పని చేయకండి. అట్లాగే సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్ గురించి కూడా, మొబైల్ ఫోన్ దొంగతనం అయిన తర్వాత సెకండ్ హ్యాండ్ చాలా మంది కొంటారు, కానీ ఏమైనా ప్రూఫ్ చూడకుండా చేస్తారు. ఎట్లా చేస్తే కూడా మీకే లాస్ అవుతుంది, అది కేసు అవుతుంది, మీ మీద కేసు అవుతుంది. సో సెకండ్ హ్యాండ్ ఈ టైప్ ఐటమ్స్ పర్చేస్ చేసిన ముందు అన్ని వెరిఫై చేయాలి. నా ఇప్పుడు మీ అందరికీ మైక్ ఇస్తా. ఈ కాలనీలో జరుగుతున్న ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు చెప్పవచ్చు. Thank you very much.